చెప్పచ్చు.
ఇప్పుడు చైనా కూడా వెనిజులా అవసరాలను తీరుస్తున్నట్టుగా చెప్పి అక్కడ ఉన్న ఆయిల్ నిల్వల్ని ఇప్పటి వరకు కూడా చైనా యూజ్ చేసుకుంది. దానికి కౌంటర్ ఇచ్చాడు ట్రంప్ అని అనుకోవచ్చా? చైనా ఇంకా అక్కడికి ఆగిపోవాలా? ఆయిల్ నిల్వలు ఇంకా తీసుకోవచ్చా?
చైనా అన్నది అమ్మా ఫస్ట్ నుంచి హిస్టరీ పరంగా చూసుకుంటే చైనా డైరెక్ట్ వార్గా ఎక్కడ ఏ కంట్రీ మీదకి వెళ్ళా, ఏ కంట్రీతో ఇప్పుడు పెద్ద యుద్ధం చేయలే.
మైండ్ గేమ్,
అంత మైండ్ గేమ్. ఎప్పుడు కూడా తన సిటిజన్స్ లాస్ చేసుకోదు. అమెరికా కూడా అదే పరిస్థితి. ఈ రెండు కంట్రీస్ ఎటువంటిదంటే అమెరికా డైరెక్ట్ వార్ ఏ కంట్రీ మీదకి వెళ్తుంది, కంట్రీ సపోర్టింగ్ వారికి వెళ్తుంది.
తెలియదు,
చైనా అది కూడా వెళ్దు. చైనా అమెరికా ఉందనుకోండి, పక్కనున్న క్యూబా మీద వారికి వెళ్ళా ఇప్పటివరకు, లేకపోతే పక్కనున్న కెనడా మీద వారికి వెళ్ళా. రష్యా ఇంకా పక్క కంట్రీస్ మీద, ఉక్రెయిన్ మీద, వీటి మీద యుద్ధానికి వెళ్ళింది. కానీ ఇది వెళ్ళి నేను అక్కడ పీస్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాను అని అక్కడ ఇన్వాల్వ్ అయ్యి అక్కడ తన మిలిటరీని పంపించి నా మిలిటరీలో ఉండేటువంటి ఆయుధాలు అమ్ముకుంటూ ఉంటారు. ఆయుధాలు ప్రయోగం చేసరికి ఆయుధం బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు దీపావళి ఫంక్షన్ చూసుకుందాం అమ్మా. దీపావళి ఫంక్షన్లో వాడు పెడతాడు, ఇన్ని బాంబులు పెడతాడు, క్రాకర్స్ పెడతాడు. అవి ప్రయోగించిన తర్వాత కొంటారు వాళ్ళు. అట్లాగా ఆయిల్ తనకు ఉండేటువంటి వెపన్స్ అనేది బయట పెడతారు అనమాట. కొత్తగా తీసుకొచ్చిన లేటెస్ట్ ఎక్విప్మెంట్ దాన్ని బయట పెడతాడు, దాన్ని వాడతాడు. వాడినప్పుడు ఏంటంటే వాడాల్సిన వేదిక కావాలి కాబట్టి సపోర్ట్ చేస్తారు. ఆఫ్ఘనిస్తాన్ మీద చేసినటువంటి వారు కావచ్చు, ఏ వారైనా సరే చూసుకున్నా సరే తన ఆయుధాలు బయట పెట్టుకుంటాం, అమ్ముకుంటాం, ఆయుధాలు అమ్ముకుంటాం, ఆయుధాలు ఎక్కువ రేటుకి అమ్ముకుంటారు. మెయిన్ ఏంటంటే ఈ వెపన్ వార్, ఇదంతా వెపన్ బిజినెస్ నడుస్తూ ఉంటుంది. రష్యాతోటి కూడా ఫస్ట్ నుంచి తన అదే చెప్తున్నాడు, చెప్పుకుంటూ వచ్చి నేను చెప్తుంది వినపోతే కనుక ఊరుకోను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. బట్ రష్యా ఫస్ట్ నుంచి అవన్నీ సూపర్ కంట్రీస్ సార్ రెండు. రష్యా ఫస్ట్ నుంచి అతని మాట ఏమి వినలా. రష్యా ఎప్పుడు కూడా తన స్టాండ్ ఎప్పుడు తను తీసుకుంటానే ఉంది. రష్యాని బ్యాన్ చేశారు యూరోపియన్ కంట్రీస్ అని. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రష్యా నుంచి ఇండియా తీసుకునే ఆయిల్ కన్నా రష్యా నుంచి యూరోప్ కంట్రీస్ తీసుకునే ఆయిల్ చాలా ఎక్కువ ఉంటుంది. రష్యా మీద యూరోప్ కంట్రీస్ డిపెండ్ అయిపోయింది, దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాడు. వార్నింగ్స్ అయితే ఇస్తున్నాడు. ఇప్పుడు మీరు ఇక్కడ పక్కన కంట్రీస్ మీరు ఆయిల్ కొంట మానేస్తా అంటే అర్థం ఏంటి, నా దగ్గర కొనండి అని. నా దగ్గర ఆయిల్ ఉంది, నా దగ్గర కొనండి. వెనిజులా రేపు నుంచి మార్కెట్ పెట్టేస్తాడు, వెనిజులా ఆయిల్ తన ఆయిల్ కింద అమ్ముతాడు, ఇది కొనండి మీరు, అవి ఆపేసేయండి అంటాడు. రష్యాని ఐసోలేట్ చేయడం కోసం. చైనా ప్రత్యక్షంగా వారు ఏది చేయదమ్మా. చైనాకు ఒక డిఫరెంట్ స్ట్రాటజీ ఉంటుంది. ఇప్పుడు నార్త్ ఈస్టర్న్ స్టేట్లో ఉన్న వాళ్ళకి అర్థం అవుతుంది. సిక్కిం అది నాదేగా అంటాడు, అరుణాచల్ ప్రదేశ్ నాదేగా అంటాడు, తైవాన్ నాదే అంటాడు. నీది ఎప్పుడైందన్నది ఆన్సర్ చెప్పాడు. ఇప్పుడు టిబెట్ ఆక్యుపై చేసుకుంది అదే, టిబెట్ మా దాంట్లోనే ఉంది, ఆమె ఇండియాకి ఎప్పుడు ఇచ్చే ఉంది.
అప్పుడు యుద్ధానికి వచ్చింది. అసలు చైనా యుద్ధానికి వెళ్ళిందంటే ఇండియాతోటి వెళ్ళింది యుద్ధం. అందుకే చైనా ఇండియాలో ఎప్పుడు కూడా పంచశీలా ప్రాజెక్ట్ అయినా సరే ఏదైనా సరే చైనా ఇండియా రిలేషన్ వార్కైనా కానీ ఫ్రెండ్లీ రిలేషన్గా చైనా చాయ్ చాయ్ చీనీ చీనీ బాయ్ బాయ్ అని నెహ్రూ ఫిలాసఫీ తీసుకున్నా, యుద్ధం చేసుకున్నా మనం వాళ్ళే పడ్డాం తప్ప ఇంకో కంట్రీతో పెద్ద యుద్ధాలకి ఎప్పుడు వెళ్ళా. హాంకాంగ్ని రిలీజ్ అయిపోయాక ఆక్యుపై చేసేసుకుంది. ఇప్పుడు డిస్టర్బెన్స్ ఎక్కడ వస్తుందంటే నార్త్ కొరియా సౌత్ కొరియా దగ్గర డిస్టర్బెన్స్ రావచ్చు. ఎందుకంటే North Korea communist country, South Korea supported by America. అందుకని వాటి మధ్యన ఎప్పటి నుంచో ఉండేటువంటి డిస్టర్బెన్స్ అనేది ఏదైనా షేప్ అప్ అయితే అక్కడ అవుతుంది,
ఇప్పుడు World లో ఏ వార్స్ జరుగుతున్నా, ఏ దేశాల మధ్య ఏం జరుగుతున్నా అమెరికా ఇన్వాల్వ్మెంట్ కంపల్సరీ ఉంటుంది సార్.
ఖచ్చితంగా ఉంటుంది. అమెరికా ఆయుధాలు అమ్ముకోవాలి కదా, తన ఆయుధాలు అమ్ముకోవాలంటే మరి లేకపోతే ఊరినే వచ్చేస్తారు. ఆయుధాలు అమ్ముకుని కొనుక్కుంటారు అక్కడ. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ సింధూర్ దాంట్లో ఏమైంది, అమెరికా ఇన్ని ఆయుధాలు దానికి ఇచ్చింది, ఇన్ని ఆయుధాలు ఇండియాకి ఇచ్చింది. ఆయుధాలు అమ్ముకోవాలి కదా, అందుకని ఆయుధాలు ముందు ఎక్స్పోజ్ చేస్తుంది, ఈ ఆయుధాలు మా దగ్గర ఉన్నాయి. As of now 2026 January 3 is an unwelcoming day అని చెప్పచ్చు. అంటే ఇది గనక మిస్ఫైర్ అయితే గనక ఎస్ చాలా కంట్రీస్ యుద్ధంలోకి వస్తాయి. కానీ ఒక రిలిజన్కి ఇంకో రిలిజన్కి మధ్యన వార్స్ కావు. ఇప్పుడు అరబిక్ కంట్రీస్కి పక్కన ఉన్నటువంటి డెమోక్రటికల్ కంట్రీస్కో లేకపోతే క్రిస్టియన్ కంట్రీస్కో జరిగింది అనుకోండి, ఈ పాటికి ఇదే కనుక ఒక అరబిక్ కంట్రీ మీద ఉన్న ప్రెసిడెంట్ ఏమైనా కిడ్నాప్ చేశారనుకోండి, వెంటనే ఇజ్రాయెల్ వారు వచ్చేసేది. అరబిక్ కంట్రీలో ఉన్నటువంటి పక్క కంట్రీస్ అన్ని వార్లోకి వచ్చేసి ఉండే. కానీ ఇటు ఇప్పుడు ఉన్నటువంటి డిప్రెషన్ అటువంటి డిప్రెషన్ కాదు. ఇది కేవలం ఏంటంటే ఒక బిజినెస్ ఓరియంటెడ్గా పక్కనున్న కంట్రీని ఆక్యుపై చేసుకుంది. రియాక్ట్ అయితే చైనా గట్టిగా రియాక్ట్ అవ్వాలి. చైనా అంత ఫాస్ట్గా రియాక్ట్ అయిపోయి అమెరికా మీద యుద్ధానికి వెళ్ళిపోద్దా అంటే దాఖలాలు ఇప్పుడైతే లేవు.
వెళ్ళిన దాఖలాలు హిస్టరీలో లేవు.
ఇంకా రష్యా వెళ్ళింది, రష్యా అనేక సార్లు క్యూబా కోసం పక్కన ఉండేటువంటి కంట్రీస్ కోసం వెళ్ళింది.
రష్యా లేదు కానీ
కానీ చైనా ఇప్పటివరకు ఆ డిస్టర్బెన్స్.
సార్.